అవసరం అనే పద్ధతుల్లో వ్యాఖ్యానాలు చేశారు. దానికి వ్యతిరేకంగా కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు టి బలరాం గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
నమస్కారం అండి. నిన్న రాజ్యాంగ
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సభ్యులు ఎద్దు ఎస్పాదం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
రాత్రి నేను ఫోన్ చేసేసరికి లేదన్నా ఇరగొట్టేస్తున్నామని సూపర్ ఉందని ప్రజెంట్ చేస్తామని ఎలా చేసేస్తామని అన్నది.
నిన్నటి రోజున పార్లమెంట్ నిండు సభలో మాకు దేవుడైనటువంటి భగవంతుడైనటువంటి దేవుళ్ళు ఎవరెంతమంది ఉన్నారో భారతదేశంలో.
రాజ్యాంగం పట్ల నేను మరి కట్టుబడి ఉంటాను అని చెప్పి ప్రమాణం చేసినటువంటి వ్యక్తి ఈ రోజు అటువంటి రాజ్యాంగాన్ని మరి అందరూ కలిసిమెలిసి ఉండాలి. మరి భిన్నత్వంలో ఏకత్వంతో ఎలా మెలగాలి, ఎక్కువ తక్కువ లేకుండా కులాలు మతాలకు అతీతంగా ఎలా వస్తా ఉంది. ఎందుకంటే మన రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి సోదరులారా, నిన్న నిన్న రోజున మరి క్షమాపణ చెప్పాలి ప్రజానికానికి. అంబేద్కర్ గారు చేసినటువంటి మరి అనుచిత అనుచిత వ్యాఖ్యల్ని కించపరచడమే అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. వెంటనే దీనికి సమాధానంగా ప్రధానమంత్రి.
అంబేద్కర్ వ్యాఖ్యలని అమిత్ షాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. జోహార్ పాలపర్తి జోనా. సుప్రీం కోర్టు సుమోటోగా అమిత్ షాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. జోహార్ పాలపర్తి.
హోంమంత్రి అమిత్ షా చేసిన అంబేద్కర్ అంబేద్కర్ గారిపై చేసిన వ్యాఖ్యలు చాలా.
నిన్న పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంమంత్రి.
కేంద్ర మంత్రి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు. అంబేద్కర్ గారిని, పార్లమెంటుని, రాజ్యాంగాన్ని, దేశభక్తుల్ని, మహనీయుల్ని అందరినీ కూడా ఈ వ్యాఖ్యలు అవమానం చేసినట్టే లెక్క. అమిత్ షా గారు అంబేద్కర్ను ఉద్దేశించిన మాటలలో మన నోటితో పలకాలంటే అది మరలా మరొక తప్పు అవుతుంది. అంత అవమానకరంగా ఆయన అంబేద్కర్ గారిని ఉద్దేశించి మాట్లాడారు. అమిత్ షా ఒక కేంద్ర మంత్రి, హోం మంత్రి, పార్లమెంట్ సభ్యుడు. అదే పార్లమెంటులో నేను రాజ్యాంగాన్ని గౌరవిస్తాను, రాజ్యాంగ ప్రమాణాలకు అనుగుణంగా నా బాధ్యతను నిర్వర్తిస్తాను అని ప్రమాణం చేసినటువంటి వ్యక్తి అదే పార్లమెంటులో, అదే పార్లమెంటు వేదిక మీద రాజ్యాంగ నిర్మాతని, మహనీయుణ్ణి అంబేద్కర్ గారిని కించపరుస్తూ మాట్లాడటం అంటే ఇంతకంటే దుర్మార్గమైనటువంటి విషయం మరొకటి ఉండదు. దీన్ని ప్రజలందరూ కూడా ఖండించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అంబేద్కర్ గారు మహోన్నతమైనటువంటి వ్యక్తి, శిఖరం లాంటి వ్యక్తి, ఉత్తమ దేశభక్తుడు. సమాజంలో అంతరాలు పోవాలి, కుల వివక్ష పోవాలి, అంటరానితనం పోవాలి, సామాజిక న్యాయం నిలబడాలి, ఈ దేశం అభివృద్ధి కావాలి అని మనసారా ఆకాంక్షించి దానికోసం చిత్తశుద్ధితోటి కృషి చేసినటువంటి వ్యక్తి. అటువంటి మహనీయుణ్ణి నోరు పారేసుకోవటం అంటే, కించపరచటం అంటే, అవమానించటం అంటే ఇది ప్రజలందరూ కూడా తీవ్రంగా నిరసించాల్సినటువంటి విషయం. ఈ రోజున మతోన్మాదులు, సంఘ పరివార శక్తులు వారి మనసులోని మాటను బయట పెట్టుకున్నారు. ఒక రకంగా చెప్పాలి అనంటే రాజ్యాంగాన్ని కించపరుస్తున్నారు, పార్లమెంటుని కించపరుస్తున్నారు, చట్టాల్ని కించపరుస్తున్నారు, సామాజిక న్యాయాన్ని దెబ్బతీస్తున్నారు, సమానత్వాన్ని దెబ్బతీస్తున్నారు, మనుధర్మాన్ని ముందుకు తీసుకొస్తున్నారు, ప్రజల యొక్క భవిష్యత్తుని నాశనం చేస్తున్నారు. ఇటువంటి సంఘ పరివార శక్తులు, మతోన్మాదుల యొక్క చర్యల్ని ప్రజలందరూ కూడా ఖండించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అమిత్ షాని తక్షణం బర్తరఫ్ చేయాలి అని డిమాండ్ చేస్తున్నాం. ప్రధాని పార్లమెంటులో క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేస్తున్నాం. అంబేద్కర్ గారిని కించపరుస్తూ అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యల్ని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా ఖండించకపోవటం అంటే ఇంతవరకు ఇది సిగ్గు చేయటమైనటువంటి విషయం. ఎప్పటికైనా సరే ఖండించాలి అని డిమాండ్ చేస్తున్నాం. ప్రజలందరూ కూడా మనం మహనీయుల్ని, దేశభక్తుల్ని, ఉత్తమ దేశభక్తుడైనటువంటి మహోన్నతమైనటువంటి అంబేద్కర్ గారిని గౌరవించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉన్నది. మతోన్మాదుల యొక్క చర్యల్ని, సంఘ్ పరివార యొక్క కుట్రల్ని అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. అమిత్ షా తక్షణం రాజీనామా చేయాలి, లేదు ప్రధాని ఆయన్ని బర్తరఫ్ చేయాలి అని డిమాండ్ చేస్తున్నాం.
పార్లమెంట్లో అంబేద్కర్ గారిని కించపరుస్తూ, అవమానిస్తూ మాట్లాడిన అమిత్ షా చర్యల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది యాదృచ్ఛికంగా, అనాలోచితంగా వచ్చిన మాటలు కాదు ఇవి. నరనరాన కూడా వాళ్ళ మనసుల్లో జీర్ణించుకుపోవడం వల్లే దళితుల పట్ల వ్యతిరేకత, రాజ్యాంగం పట్ల వ్యతిరేకత, ఆ రాజ్యాంగానికి మూల పురుషుడైనటువంటి అంబేద్కర్ పట్ల వ్యతిరేకతే ఈ మాటల రూపంలో వ్యక్తమైంది. అందువల్ల అమిత్ షా చర్యల్ని, అమిత్ షా వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ బీజేపీ ఈ భారత రాజ్యాంగాన్ని నిర్మూలించి, తీసేసి, పక్కన పెట్టి మనుధర్మ శాస్త్రం ఆధారంగా దేశాన్ని పరిపాలించాలని అని భావిస్తా ఉంది. దానికి ఈ రాజ్యాంగం ఆటంకంగా మారింది. అలాగే ఈ రాజ్యాంగ రచన చైర్మన్ అయినటువంటి ఈ అంబేద్కర్ దీనికి మూల కారణం కాబట్టి అంబేద్కర్ పట్ల తీవ్రమైనటువంటి నిరసన, ఆగ్రహం వాళ్ళ మనసుల్లో ఉంది. అందుకే ఈ రకంగా అంబేద్కర్ పట్ల అక్కసుని, విషాన్ని కూడా అమిత్ షా కక్కాడు. అందువల్ల ఇటువంటి చర్యల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అమిత్ షా మీద ఈ కేంద్ర ప్రభుత్వం, మోడీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే ఇది కుల వివక్షకి ఇది కూడా ఒక రూపమే, అలాగే రాజ్యాంగానికి దాడికి ఇది ఒక రూపమే. కాబట్టి ఇటువంటి చర్యలు అప్పుడప్పుడు కేంద్ర ప్రభుత్వం అలాగే బీజేపీ పరిపాలకులు పదే పదే వీళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఇది అనేక రూపాల్లో అది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యేల రూపంలో బయటపడతా ఉంది, అలాగే మంత్రుల రూపంలో బయటపడతా ఉంది, అలాగే అమిత్ షా రూపంలో కూడా బయటపడతా ఉంది. అంటే కంచె చేను వేసినట్లుగా ఎవరైతే భారత రాజ్యాంగాన్ని కాపాడాలో, ఆ రాజ్యాంగం రచించినటువంటి మహనీయుల్ని గౌరవించాలో వాళ్లే కించపరుస్తూ ఉంటే కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా పేటరేగిపోవడానికి, చెలరేగిపోవడానికి ఇటువంటి వ్యాఖ్యలు కూడా కారణమవుతా ఉన్నాయి. కాబట్టి ఈ దీని మీద చర్యలు తీసుకోవాలని, అలాగే మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఎంపీలు మిగతా అందరూ కూడా స్పందించాలని, సుప్రీంకోర్టు కూడా దీని మీద స్పందించి ఇటువంటి వ్యాఖ్యల్ని సుమోటోగా సేకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్న దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించే విధంగా సాక్షాత్తు కేంద్ర హోమ్ మినిస్టరే అంబేద్కర్ అంబేద్కర్ పై తనకున్నటువంటి కక్షని, ద్వేషాన్ని పార్లమెంటు సాక్షిగా బయటపెట్టాడనేది యావత్ భారతదేశం కూడా గుర్తించింది. కేవీపీఎస్ జిల్లా జిల్లా కమిటీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ రోజున దేశవ్యాప్తంగా మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం, మంత్రివర్గం, తన యొక్క అనుయాయులు ఈ రోజున భారతదేశాన్ని, భారతదేశంలో అమలవుతున్నటువంటి రాజ్యాంగానికి ఎంత వ్యతిరేకమో అమిత్ షా గారి వ్యాఖ్యలు చూస్తే అర్థమవుతా ఉన్నది. చెప్తా ఉన్నారు, ఎంతకాలం మీరు అంబేద్కర్ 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 అని చెప్తా ఉంటారు, అదేదో దేవుణ్ణి స్మరిస్తే నేరుగా స్వర్గానికి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి. అమిత్ షా గారికి మేము కూడా చెప్తా ఉన్నాం, మీరు దేవుణ్ణి స్మరిస్తే స్వర్గానికి వెళ్తారేమో, మేము అంబేద్కర్ని స్మరిస్తే మరో ఏడు తరాల అణగారిన ప్రజల అభివృద్ధి ఉంటుంది, మరో ఏడు తరాల అణగారిన ప్రజల మార్పు ఉంటుంది. ఈ దేశంలో ఉన్నటువంటి ఎవరైతే కులవృక్షకి అంటరానితనానికి గురవుతున్నారో వాళ్ళ యొక్క అభివృద్ధి ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. దేశానికి ఒక మూల స్తంభంగా పట్టుగా ఈ రోజు రాజ్యాంగం ఉన్నదే, అట్లాంటి రాజ్యాంగాన్ని ఈ రోజున బీజేపీ ప్రభుత్వం మార్చేయాలనేటువంటి దురుద్దేశ దురుద్దేశంతో ఉంది. ఒకవేళ మెజారిటీ కనుక వచ్చిందంటే ఈ పాటిగా రాజ్యాంగాన్ని సమూలంగా మార్పు చేసి దాని స్థానంలో మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేసేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఇప్పటికే ఈ కులాలు ఉండాలి, సనాతన ధర్మం ఉండాలి అనేటువంటి ప్రచారం చేస్తున్నటువంటి బీజేపీ ఈ రోజున అంబేద్కర్ చేసినటువంటి త్యాగానికి, అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగానికి దేశవ్యాప్తంగా ఎంతో ప్రతిష్ట వస్తా ఉంది. అట్లాంటి ప్రతిష్టని దిగజార్చడం కోసం అంబేద్కర్ పేరు ఉన్నటువంటి ద్వేషాన్ని, అక్కసుని బీజేపీ మంత్రి అమిత్ షా గారు పార్లమెంట్ సాక్షిగా తెలియజేశారు. కాబట్టి దళిత ప్రజా సంఘాల తరపున దీని మీద తీవ్రంగా ఖండిస్తా ఉన్న తక్షణం అమిత్ షా ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి, క్షమాపణలు చెప్పాలి, అంబేద్కర్ విగ్రహాన్ని పార్లమెంట్ లో పెట్టాలనేటువంటి డిమాండ్ ఎప్పటి నుంచి ఉంది. అది ఈ రోజుకి బీజేపీ ప్రభుత్వం అమలు చేయట్లేదు. తక్షణం దాన్ని అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, అమిత్ షా తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ ఉద్యమం అన్ని దళిత ప్రజా సంఘాలు వామపక్షాలతో మరింత ముందుకు తీసుకెళ్తామని కూడా చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా.
నిన్న పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై చేసిన వ్యాఖ్యలను ఈ దేశంలో ఉన్నటువంటి దళిత ప్రజలు మనసులు గాయపడ్డాయి. నిరంతరం ప్రధాని మోడీ గారు కానీ, అమిత్ షా కానీ, బీజేపీ ఎంపీలు కానీ, బీజేపీ కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, బీజేపీ ఎమ్మెల్యేలు నిరంతరం భారత రాజ్యాంగంపై దాడి చేస్తున్నారు, అంబేద్కర్ గారిపై దాడి చేస్తున్నారు. నిన్న సాక్షాత్తు భారత పార్లమెంట్లో అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలు చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వెంటనే అమిత్ షా గారు ఈ దేశ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వెంటనే అమిత్ షాను కేంద్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలి. మరి నిరంతరం రాజ్యాంగ నిర్మాతపై చేస్తున్న బీజేపీ దాడులను దళిత ప్రజలంతా కూడా ముక్త కంఠంతో మరి ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మన దేశంలో రాజ్యాంగం విలువ తెలియనటువంటి వ్యక్తి, అంబేద్కర్ గారి యొక్క త్యాగాన్ని గురించి తెలియనటువంటి వ్యక్తి ఈ దేశ హోమ్ మినిస్టర్ ఉండడం చాలా సిగ్గుచేటు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అంబేద్కర్ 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 ఆ మాట వింటుంటేనే వాళ్ళలో వణుకు పుడుతుందనే విషయం మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఆయన ప్రశ్న ఆయన పార్లమెంట్లో చెప్పిన విధంగానే మాది ఒక ప్రశ్న ఉంది. మేము అడుగుతున్నాం అమిత్ అంబేద్కర్ మన అమిత్ షా గారిని క్లియర్గా, ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి దళితుడి యొక్క తలరాతను మార్చినటువంటి మా దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు తలుచుకోకపోతే ఇంకెవరి పేరు తలుచుకోమంటారని చెప్పేసి అని అమిత్ షా గారిని అడుగుతున్నాను. ఈరోజు మేము నమ్మేటువంటి దైవాన్ని అవమానపరిచినా ఊరుకుంటాం, కానీ మా తలరాతలు మార్చినటువంటి మా దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అంబేద్కర్ గారిని అవమానపరిస్తే ఊరుకునేది లేదని చెప్పేసి అని తెలియజేస్తున్నాను. ఏ పార్లమెంట్ సాక్షి అయితే ఆయన అంబేద్కర్ గారిని రాజ్యాంగాన్ని అవమానపరిచారో అదే పార్లమెంట్ సాక్షిగా ఆయన క్షమాపణ చెప్పాలని చెప్పేసి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.
జిల్లా కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ రానున్న రోజుల్లో ఈ రౌండ్ ఈ కార్యక్రమంలో రౌండ్ టేబుల్ సమావేశాలు అలాగే ఇతర ధర్నాలకి దళిత ప్రజా సంఘాలన్నింటినీ కూడా కలిసి రావాలని కోరుకుంటూ అమిత్ షా చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకి వెంటనే క్షమాపణ చెప్పి పార్లమెంట్ లో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలని చెప్పి ఈ ధర్నాన్ని ముగిస్తా ఉన్నాను.